అసెంబ్లీ సీట్లు 175 క్వశ్చన్ మార్క్ అంటే పెరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో డీలిమిటేషన్ తర్వాత శాసనసభలో కీలక మార్పులు, లోక్సభ ఆధారంగా అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని పార్లమెంట్ స్థానాల్లో సమానంగా సెగ్మెంట్లు, వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళా రిజర్వేషన్ అని చెప్తా ఉన్నారండి. ఇక్కడ 33% మహిళా రిజర్వేషన్లు అని చెప్తా ఉన్నారు కదా. సరే, అందులో ఎస్సీ ఎస్టీలకు ఓకే, వాళ్ళ ప్రకారం అందులో సీట్లు కేటాయిస్తారు. మరి ఇక్కడ ఉన్న జనరల్ సీట్లు ఓకే, సరే, మరి ఇక్కడ బీసీల పరిస్థితి ఏంది, బీసీ మహిళల పరిస్థితి ఏంది ఇక్కడ? మరి ఆ విషయంలో క్లారిటీ ఇవ్వాలి కదా. మహిళా రిజర్వేషన్లో బీసీ మహిళల కోట ఎంత, ఎస్సీ మహిళల కోట ఎంత, ఎస్టీ మహిళల కోట ఎంత, ఆ క్లారిటీ ఇవ్వాలి కదా. ఆ క్లారిటీ లేదు. 33% అమలు చేస్తాం అంతేనా? ఖచ్చితంగా కోట కల్పించిన తర్వాతనే అది అమలు చేయాలి. ఫలితంగా పురుష నేతలకు తగ్గ ఉన్న ప్రాధాన్యం, mp సీట్ల సంఖ్యను పెంచాలని పాలకులపై ఒత్తిడి, 33% లేదా 50% స్థానాలు పెంచే అవకాశం, రాష్ట్రంలో 23 లేదా 25కు చేరుకున్న mp స్థానాలు, mla స్థానాల సంఖ్య సైతం పెరిగే అవకాశం, రాష్ట్ర పునర్విభజన చట్టంలోనూ మార్పులు చేసే ఛాన్స్ అంటూ మనం చూస్తా ఉన్నాం. అంటే ఇప్పుడు 2027లో జనాభాను లెక్కిస్తారు. ఆ జనాభా లెక్కల ఆధారంగా మేము సీట్లు పెంచుతామని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. రాష్ట్రంలో లోక్సభ అసెంబ్లీ సీట్ల వారీగా అంచనాలు ఇవి. లోక్సభ స్థానాలు 17 ఉన్నాయి. సో అవి ఒక్కో లోక్సభ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 119, 8 ఉంటేనేమో 136, ఒక 9 అయితేనేమో 153 అంతకన్నా మించి వచ్చే అవకాశం అయితే చూస్తా ఉన్నారు. అదేవిధంగా 23 అయితేనేమో 161 వచ్చే అవకాశం ఉంది, 184 వచ్చే అవకాశం ఉంది, 207 వచ్చే అవకాశం ఉంది. అదే లోక్సభ స్థానం 25 చేరుకుంటే 175 అసెంబ్లీ స్థానాలు వస్తాయి ఉన్నాయి. ఇక ఇంకా 8 అసెంబ్లీ సెగ్మెంట్ పెట్టుకుంటే 200, 9 పెడితే 225 పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. సో అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం అయితే ఉన్నది. చాలా మంది కొత్త వాళ్ళకు అవకాశం వస్తుంది కాబట్టి చాలా మంది కూడా రెడీ అవుతారు. ఇక నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గం రెండుగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక పోటీ కూడా బాగానే ఉంటది. సో ఇది జరగబోతా ఉన్నది. ఇది ఏదన్నా పొలిటికల్ లీడర్లకైతే గుడ్ న్యూస్ ఇది.